ఈరోజు మనం దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందాం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయపడుదును. నేనెప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను. కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను. Praise God, hallelujah. పిల్లరా, ఈరోజు దేవుని యొక్క వాక్యాంశం ఏంటంటే, నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. Praise God, hallelujah. పిల్లరా, ఈ మాటలు అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో చెప్పబడినటువంటి మాటలు. ఈ యొక్క మాటలు మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనం ఎప్పుడైతే బలహీనంగా ఉంటామో అప్పుడే బలవంతులమని అపొస్తలుడైన పౌలు ఇక్కడ మనకు తెలియపరుస్తున్నాడు. అంటే బలహీనత వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే, చాలామంది మనం సోలిపోతాం. మనము బలహీనత వచ్చినప్పుడు మనం ఎంతగానో సోలిపోయి మనం అసలు ఏది కూడా పట్టించుకునే వాళ్ళంగా లేకుండా, లేకపోతే దేని విషయమై మనం ఆలోచన లేకుండా మనం ఉండేటువంటి పరిస్థితి ఒకటి ఏర్పడుతుంది. Praise God, hallelujah. అయితే పిల్లరా, ఈ బలహీనత అనేది మనకి కలిగినప్పుడు మనకి సాధారణంగా కలిగే లక్షణాలన్నీ కూడా ఇవే. కొంతమందికి మరి శరీర సంబంధమైన బలహీనతలు ఉంటుంది. ఒకవేళ మనం ప్రార్థన చేసుకోవాలంటే శరీరము సహకరించని విధంగా, మరి నిద్ర వచ్చే విధంగా, లేకపోతే మనకి ఆ శరీరంలో అనేకమైనటువంటి బలహీనతలు, అనారోగ్య పరిస్థితులు కారణంగా ఇలాగ ఎన్నో విధాల మరి ఎన్నో విధాలుగా మనకి శరీరం అనేది మనకి ఒక బలహీనతగా మనకి ఇక్కడ కనపరచబడుతుంది. Praise God, hallelujah. మరి దేవుడు కూడా మనకు చెప్పిన వాక్యం ఏంటంటే, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని చెప్పాను. కాబట్టి పిల్లరా, ఇక్కడ బలహీనం అనేది ఏమని చెప్తుంది దేవుని వాక్యము? శరీరం అనేది బలహీనమైనది, కానీ ఆత్మ అనేది ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది. అంటే దేవుని కార్యాల విషయమై, దేవుని యొక్క సంగతుల విషయమై ఆత్మ సంబంధమైనటువంటి మనిషి అంటే ఆత్మను మనం వెంబడించే వాళ్ళమైతే, దేవుని ఆత్మానుసారంగా మనం నడుచుకునే వాళ్ళమైతే, మనం ఆత్మను అనుసరించే మనం క్రమంగా నడుచుకోవాలి. మనం ఒకవేళ మన శరీరం వైపు చూసామనుకోండి, అప్పుడు ఆ శరీరం ఏం చేస్తుందంటే అనేక సార్లు శరీరం అనేది మనకి సహకరించదు. అనేక సార్లు శరీరం ఏం చేస్తుందంటే మనతో పోరాడుతూనే ఉంటుంది. అది వ్యాధి కావచ్చు, లేకపోతే ఎంతో బలహీనత కావచ్చు, ప్రార్థన చేసుకోవడానికి సహకరించకపోవచ్చు, ఆ బాడీ అంతా కూడా చాలా కష్టంగా ఉండొచ్చు. ఏదో ఒకటి శరీరం ఏం చేస్తుందంటే మనతో పోరాడుతూనే ఉంటుంది. Praise God, hallelujah. కాబట్టి మనం స్పష్టంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ బలహీనమైనది ఏంటి? ఈ బలహీనత అనేది ఎక్కడుంది? బలహీనమైనది ఏంటంటే శరీరమే బలహీనమైంది. కాబట్టి బలహీనమైనటువంటి ఈ శరీరం మాత్రమే మనకు కలుగు చేస్తుంది. ఈ బలహీనత అనేది ఈ శరీరం ద్వారా మనకు కలుగుతుంది. కాబట్టి ఈ శరీర విషయంలో మనము మరి చింతించాల్సిన అవసరం లేదు. మనమైతే ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండి ఆత్మను మనం అనుసరించి మనం క్రమంగా నడుచుకోవాలి. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, ఎప్పుడైతే మనం శరీరాన్ని మనం ఎప్పుడైతే బలహీనమైన శరీరం అని చెప్పేసి మనం ఎప్పుడైతే దాని విషయంలో జాగ్రత్తగా ఉంటామో, అప్పుడు ఆత్మను అనుసరించి మనం నడుచుకోవడానికి దేవుడు మనకి సహాయం చేస్తారు. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, ఇక్కడ చూసినట్టయితే అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఇలాంటి సమయాలు మనకు ఏర్పరచబడినప్పుడు, బలహీనత కలిగినటువంటి సమయాలు మనకు వచ్చినప్పుడు మనం అప్పుడు బలవంతులం అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వాక్యాన్ని మనం చూస్తే రోమీయులకు రాసిన, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో ఏం చెప్తుందంటే, నా కృప నీకు చాలును, క్రీస్తు నా బలహీనత యందు నా కృప, నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాబట్టి పిల్లరా, మరి ఈయనైతే మరి బలహీనతలో అంటే ఈయన ఎలాంటి బలహీనతలో ఉన్నాడు? ఈయన దేవుని కొరకు అనేకమైనటువంటి కార్యాలన్నీ చేశాడు. శరీరంతో ఆయన గొప్ప కార్యాలన్నీ చేశాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆయన చెప్తున్నాడు, 27వ వచనంలో ఆయన బలహీనమైన ఈ శరీరంతో ఆయన ఏ విధంగా ఆయన ప్రయాసపడ్డాడో మనం ఒకసారి చదువుకుందాం. హల్లెలూయా. మరి 26, 27 చూస్తే, అనేక పర్యాయములలో ప్రయాణముల్లోను, నదుల వలనైన ఆపదల్లోను, దొంగల వలనైన ఆపదల్లోను, నా స్వజనుల వలనైన ఆపదల్లోను, అన్య జనుల వలనైన ఆపదల్లోను, పట్టణములలో ఆపదల్లోను, అరణ్యంలో ఆపదల్లోను, సముద్రంలో ఆపదల్లోను, కపట సహోదరుల వలన ఆపదల్లోను ఉంటిని. ప్రయాసంతోనూ కష్టములతోనూ తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వంతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసినవి అనేకమైనవి ఉన్నవి. కాబట్టి పిల్లరా, శరీర విషయంలోనే అపొస్తలుడైన పౌలు ఎంతగా ఆయన ప్రయాసపడ్డాడు అనేది ఈ మాటలను బట్టి మనకి అర్థమవుతుంది. హల్లెలూయా. ఆయన కష్టపడ్డాడు ఎంతో. ఆయన అందరి వలన ఆపదల్లో ఉన్నాడు. అనేకుల వలన ఆపద, ఒకరి వలన కాదు ఆపద. ఆయన ప్రయాణంలో ఆయన ఆపదల్లో ఉన్నాడు, నదుల్లో ఆపదల్లో ఉన్నాడు, దొంగల వలన ఆపదలో ఉన్నాడు, స్వజనులు అంటే సొంత జనుల వలన ఆపదలో ఉన్నాడు, అన్య జనుల్లో ఆపదల్లో ఉన్నాడు, అన్య జనుల వలన పట్టణములలో ఆపదలో ఉన్నాడు, అరణ్యంలో ఆపదలో ఉన్నాడు, ఉపద్రవంలో ఆయన సముద్రంలో ఆపదల్లో ఉన్నాడు. ఒక మనిషికి ఆపదలు ఏ విధంగా ఏ ఒక మార్గంలో సంభవిస్తుందో అన్ని విధాలుగా ఇక్కడ ఈయన అపొస్తలుడైన పౌలు ఆపదల్లో ఉండినట్టుగా మనకి ఈ వాక్యం ఇక్కడ తెలియపరచబడుతుంది. కాబట్టి పిల్లరా, ఇంత ఆపదల్లో ఆయన శరీరంతో ఆయన పోరాడినా కానీ ఆయన ఇంత ప్రయాసపడి కష్టాలతో కూడా ఆయన జీవించినట్లు, ఆకలి దప్పులతో జీవించినట్లు, ఉపవాసంతో జీవించినట్లు, చలితో జీవించినట్లు, దిగంబరత్వంతో కూడా జీవించినట్లు ఆయన ఇక్కడ వాక్యాన్ని మనకి ఇంకా చాలా ఉన్నాయి కానీ అవన్నీ కూడా సంఘములన్నిటి గురించి చింత కూడా ఉంది ఆయనకి. ఈ భారం ఆయనకి దినదినం కలుగుతూ ఉంది.
ఎవడైనను బలహీనుడాయెనా నేను బలహీనుడు కానా? ఎవడైనా తొట్రుపడిన నాకు మంట కలగదా? అతిశయపడవలసి ఉంటే నేను నా బలహీనత విషయమై సంగతుల గూర్చి అతిశయపడుదును. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, ఈయన శరీర విషయంలో ఎంతో ప్రయాసపడ్డాడు, ఎంతో మరి ఆయన బలపరచబడ్డాడు. కాబట్టి ఈ విధంగా అపొస్తలుడైన పౌలు ఎటువంటి పరిస్థితులు ఎన్ని కలిగినా కానీ ఆయన కలిగిన బలహీనతలలోనే దేవుడు ఆయన్ని బలపరిచాడు. ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే నేను బలవంతుడును. అప్పుడు మనం ఎప్పుడైతే బలహీనులుగా ఉంటామో అప్పుడు క్రీస్తు శక్తి మన మీద నిలిచి ఉంటుంది, దేవుని శక్తి మన మీద నిలిచి ఉంటుంది. మనం ఈ యొక్క ఆ బలహీనమైనటువంటి శరీర విషయమై మనము దాని విషయమై మనం జాగ్రత్తగా ఉండి దాన్ని పట్టించుకోకుండా మనం ఆత్మ విషయమై మనం బలపరచబడాలి. అంటే ముందున్న మన ఆత్మ విషయమై మనం దేవుడు మనకు అప్పగించిన కార్యాలు ఏంటి, దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ యొక్క జీవితం ఏంటి, మనం ఆత్మ సంబంధ విషయంలో మనం ఎలా ఎదగాలి, ఆత్మ సంబంధ విషయంలో మనం ఏ విధంగా మనము అభివృద్ధి పొందాలి అని చెప్పేసి ఆలోచన చేసుకుంటూ మనం మనుషులందరికీ కూడా యోగ్యమైన వాటి యందు దృష్టి కలిగి ఆలోచన కలిగి మనం ఆత్మానుసారంగా దేవుని వెంబడించే వారంగా మనం ఉండాలి. Praise God, hallelujah. ఇంకా మనం దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ మరి దేవుడు కూడా ఆయన మన బలహీనతలన్నీ కూడా ఆయన వహించుకొని మన కోసం ఆయన సిలువ వేయబడ్డాడు. Praise God, hallelujah. ఇంకా దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే మనకి కొరింథీయులకు రాసినటువంటి ఇంకా మనం రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనాన్ని కూడా మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. Praise God, hallelujah. పిల్లరా, వాక్యాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ మనం బలహీనతలో ఉన్నప్పుడు మనకి పరిశుద్ధాత్మ మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. మన బలహీనతను చూసి ఆయన ఏం చేస్తాడంటే సహాయం చేస్తాడు. మరి మనకి ప్రార్థన చేయడం అనేది ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు, అది ఒక బలహీనత. మరి ఆ బలహీనతను చూసి ఆయన ఏం చేస్తున్నాడు, మనకి ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ఆ ఆత్మ ఏం చేస్తుందంటే మన పక్షం నుండి విజ్ఞాపన చేస్తున్నాడు దేవుడికి. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో మనం దేవునికి మొరపెడుతున్నామంటే అది కారణం ఏంటంటే ఆత్మ మన పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే అప్పుడు మనం బలహీనతలుగా ఉన్నాం, మనం యుక్తంగా అసలు ఎలా ప్రార్థన చేయాలో దేవునికి మనకు తెలియట్లేదు, అది కూడా ఒక బలహీనతే. మరి ఆ బలహీనతను చూసి మనకి ఆత్మ అయినటువంటి దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. ఎలా సహాయం చేస్తున్నాడు? ఆయన మన పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు. యుక్తంగా మనం ప్రార్థన చేయడం రాదు, అందువల్లనే ఆయన ఏం చేస్తున్నాడు, ఆత్మ మనలో నుండి ఆత్మ దేవునికి మొరపెడతా ఉంది. ఎలా మొరపెడతా ఉంది? ఉచ్చరింప శక్యం కాని ఆత్మ మాటలతో దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉంది. కాబట్టి పిల్లరా, మరి ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో అప్పుడు మనకి ఉచ్చరింప శక్యం కాని మూలుగులు, భాషలు అలా వచ్చినప్పుడు అప్పుడు అర్థం ఏంటంటే దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు అని అర్థం. దేవుని ఆత్మ మనకి సహాయం చేస్తున్నాడని అర్థం. అంటే ఆయన ఆత్మ మనకు సహాయం చేస్తున్నాడు అంటే మరి మనం యుక్తంగా మన బలహీనతలన్నీ ఆయన పట్టించుకొని మన పక్షంగా ఆయన ఇంకా విజ్ఞాపన చేస్తున్నాడు తండ్రికి, దేవునికి అనేది మనం తెలుసుకోవాలి. Praise God, hallelujah. కాబట్టి ఈ విధంగా మనం బలహీనతలను మరి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే పరిశుద్ధాత్మ దేవుడు మన బలహీనతలన్నింటినీ ఆయన దాన్ని గుర్తుపట్టి మన బలహీనతలన్నింటినీ కూడా ఆయన చూసి మనకి సహాయం చేసే దేవుడే ఉన్నాడు. Praise God, hallelujah. కాబట్టి మనము ఈ విధంగా మనం బలహీనతల్లో సహాయం అనేది దేవుని దగ్గర నుంచి మనము పొందుకుంటున్నాం. మరి ఇంకొక వాక్యాన్ని మనం చూస్తున్నట్లయితే ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే, ప్రైజ్ గాడ్, హల్లెలూయా. లూకా సువార్త 13వ అధ్యాయం 12వ వచనం మనం చదువుకుందాం. లూకా సువార్త 13వ అధ్యాయము 12వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మ, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులు ఉంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమపరచెను. ఇక్కడ ఒక స్త్రీ ఉంది. ఆమె 18 ఏండ్ల నుండి బలహీనపరిచేటువంటి ఒక దెయ్యము ఆమెను పట్టుకుంది. ఆ స్త్రీ యేసు ప్రభు అక్కడ తన వాక్యం ఆయన ప్రకటిస్తూ ఉంటే ఆ స్త్రీ అక్కడ ఉంది. ఆమె పరిస్థితి ఏంటంటే 18 సంవత్సరాల నుంచి ఒక బలహీనపరిచేటువంటి ఒక దెయ్యం ఆమెను పట్టుకుంది. ఆమె అక్కడ కూర్చోంది. అయితే ఆ బలహీనపరిచే దెయ్యం ఏం చేసిందంటే అసలు ఆమె నడవలేకుండా చేసింది, ఆమె నడువు నిలబడలేకుండా చేసింది. చక్కగా నిలబడలేకపోయేటువంటి ఒక స్త్రీ అనమాట. ఆమె ఎంత మాత్రం కూడా నిలబడలేంది. ఆమె నడుమే అసలు ఆమె నిలబడడానికి ఉపయోగపడట్లేదు. అప్పుడు యేసు ఆమెను చూసి ఏం చేస్తాడంటే ఆమెను చూసి ఆమెను పిలిచాడు. అమ్మ, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి, అంటే దేవుడు ఏం చేశాడు, నీ బలహీనత నుంచి నేను నిన్ను విడిపిస్తున్నాను అని చెప్పి ఆమె మీద చేతులు ఉంచగానే, ఎప్పుడైతే యేసుప్రభు ఆమె మీద చేతులు ఉంచాడో వెంటనే ఆమె యొక్క మరి చక్కగా నిలవబడింది. ఆమె దేవుని మహిమపరిచింది. Praise God, hallelujah. కాబట్టి ఇక్కడ పిల్లరా, ఇక్కడ దీన్ని బట్టి మనం ఏం నేర్చుకుంటున్నామంటే, మరి దేవుడు మనల్ని ఆయన బలహీనత నుంచి విడిపించాలంటే ఆయన మన మీద ఆయన చేతుల నుంచి ఆయన ప్రార్థన చేసినట్లయితే మన బలహీనతలన్నీ కూడా విడిచిపోబడతాయి. అంటే ఇక్కడ బలహీనత అనేది ఒక మనిషికి శరీరానికి ఎలా కలుగుతుంది? ఈ యొక్క బలహీనపరిచేటువంటి ఈ దయ్యం ద్వారా మనిషికి వ్యాధి అనేది కలుగుతుంది. బలహీనత అనేది శరీరానికి బలహీనత కొన్నిసార్లు మరి దయ్యముల ద్వారా, అపవిత్రాత్మల ద్వారా, మరి ఇలాంటి వాటి ద్వారా కూడా మనుషులకి కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే వ్యాధులు వస్తాయి. కొన్నిసార్లు వాళ్ళు బలహీనపరచబడిపోతారు, బలం లేని వారుగా ఉంటారు. ఇదన్నీ కారణం కూడా ఏంటంటే ఒకసారి అపవాది, సాతాను, దయ్యము ఇవంతా ఏం చేస్తుందంటే మనిషిని ఈ విధంగా బలహీనతలోకి నెట్టివేస్తుంది. బలహీనపరిచేటువంటి దెయ్యముగా ఇక్కడ మనం చూస్తున్నాం. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, మనుషుడు ఈ విధంగా ఇటువంటి యొక్క అంధకార సంబంధమైనటువంటి ఆ దురాత్మ చేత పీడింపబడకుండా దేవుని యొద్దకు మనం వచ్చినట్లయితే, ఆయన వాక్యాన్ని మనం విన్నట్లయితే, మరి ఈమెకు ఏ విధంగా దేవుడు స్వస్థపరిచాడో అలాగనే మనకు కూడా ఆయన సంపూర్ణంగా స్వస్థత అనేది ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి పిల్లరా, ఈరోజు మనం నేర్చుకున్నటువంటి విషయాలు ఏంటంటే, మొట్టమొదటిగా అపోస్తలుడైన పౌలు నేను ఎప్పుడు బలహీనం అప్పుడు నేను బలవంతుడను అని ఆయన చెప్తున్నాడు. అంటే ఆయనకు అనేకమైన బలహీనతలు, ఉపద్రవాలు అనేకమైన కలిగినా కానీ ఆయన శరీరమును ఏమాత్రం కూడా లక్ష్య పెట్టకుండా ఆత్మచేత ఆయన బలం తెచ్చుకొని, ఆత్మచేత ఆయన బలం తెచ్చుకొని ఆయన ఆత్మానుసారం జీవించడానికి, ఆత్మ విషయంలో సంతోషించడానికి ఆయన మరి ఆయన కలిగి నడుచుకున్నాడు. Praise God, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ విధంగా అపోస్తలుడైన పౌలు వలన మనము ఈ యొక్క బలహీనతల సమయంలో ఏ విధంగా జీవించాలి అనేది మనం నేర్చుకుంటున్నాం. మరి బలహీనత సమయంలో క్రీస్తు శక్తి కూడా మన మీద నిలిచి ఉంటుందని మనం తెలుసుకోవాలి. రెండవ మాట ఏంటంటే, మరి దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనం. కాబట్టి బలహీనత అనేది ఎక్కడి నుంచి కలుగుతుంది? బలహీనం అనేది ఏంటి అనేది అంటే మన శరీరమే. మన శరీరం నుంచి బలహీనత అనేది, ఆ శరీరం ద్వారా బలహీనత అనేది మనకి కలుగుతూ ఉంది. Praise God, hallelujah. మూడవది ఏంటంటే, మరి ఆయన మన బలహీనతను చూసి ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన మనకు ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో మన పక్షంగా విజ్ఞాపన చేసే విధంగా ఆయన మనల్ని ఆయన బలపరుస్తున్నాడు, ఆయన మనకి సహాయం చేస్తున్నాడు. మరి మూడోది ఏంటంటే, బలహీనత అనేది మనకి అపవాది, సాతాను, దయ్యముల ద్వారా కూడా, మరి దురాత్మ సమూహాల ద్వారా కూడా మనకి బలహీనత అనేది కలుగుతుంది. ఒక స్త్రీని చూసాం మనం, ఆమెకి ఆమె నడుము ఏమాత్రం నిలబడలేని పరిస్థితి, వంగిపోయే పరిస్థితి. అటువంటి ఒక పరిస్థితి నుంచి ఆ దేవుడు మరి ఆమెను విడిపించాడు. అందువలన ఆమె రక్షించబడింది. ఆ విధంగా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. కాబట్టి ఈ కొన్ని మాటలు దేవుడు మన హృదయాల్లో నింపి దాన్ని భద్రం చేయడానికి సహాయం చేయనట్లుగా మనం ప్రార్థన చేసుకున్నాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించి కాపాడుగాక. ప్రార్థన. సర్వశక్తిమంతుడైన తండ్రి, కృపగల దేవ, దయగల తండ్రి, ఈరోజు నువ్వు ఇచ్చిన వాక్యం బట్టి స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ వాక్యం ద్వారా తండ్రి అనేక మంది హృదయాల్లో నీ యొక్క వాక్యం వారి హృదయాల్లో నింపబడాలని నేను ప్రార్థన చేస్తున్నాను. నింపబడిన ఆ వాక్యం ఫలించాలని, వృద్ధి పొందాలని కూడా ప్రార్థన చేస్తున్నాను. సమస్త నీకు అప్పచెప్పుకుంటూ మా ప్రభు రక్షణ యేసు క్రీస్తు సర్వశక్తి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise God. ప్రభు నామకు మహిమ కలుగును గాక. దేవుని నామకు మహిమ కలుగును గాక. ఆమేన్. స్తోత్రం.